అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం ఎనభై రెండవ భాగం. మనోహర్ తన పెళ్లి హడావుడిలో ఉన్నాడు. రియాన్ని తను చెప్పిన అమ్మాయిని వెతకటం కోసం మరో వారం రోజులు గడువడిగాడు. జీకే హెడ్ క్వార్టర్స్లో రాధాకృష్ణకి ఆమెను చూస్తున్న ప్రతిసారి తనక్క ఈషాలానే కనిపిస్తుంది. కానీ ఆమెతో మాట్లాడాలంటే చిరాగ్గా ఉంది. ఆమెని అభి ఆఫీసులో ఎందుకు తీసుకున్నాడో రాధాకృష్ణకి తెలుసు. తన అసిస్టెంట్ సత్య ప్లేస్లో ఉంచటమే రాధాకృష్ణకి అస్సలు నచ్చలేదు. ఆమె ఆఫీసులోకి వచ్చిన దగ్గర నుండి అభికి దగ్గరవ్వాలనే చూస్తుంది. అప్పుడప్పుడు ఆమె సరదాగా మాట్లాడినా అభి ఏమీ అనటం లేదు. ఆమె పేరు మనీషా. చూడటానికి అచ్చు ఈషాలానే ఉంది. అనుకోకుండా ఒకసారి అభి కార్ ఫాస్ట్గా డ్రైవ్ చేస్తూ ఉండగా అతని కారుకి మనీషా అడ్డొచ్చింది. అభి గమనించి వెంటనే బ్రేక్ వేశాడు. కానీ అప్పటికే ఆమెని కారు బలంగా ఢీ కొట్టింది. కొంచెం దూరంలో ఎగిరిపడింది. కాలు చిన్నగా ఫ్రాక్చర్ అయింది. అందులో అభి తప్పేమీ లేదు. అయినా కూడా ఆమెని హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ చేయించాడు. మొదట అభి ఆమెని చూసినప్పుడు చాలా ఆశ్చర్యపోయాడు. చూడటానికి అచ్చు ఈషాలానే ఉంది. ఈషాలానే ఉంది కానీ తను ఈషా కాదు. ఎంతమందిలో ఉన్నా సరే అభి ఈషాని గుర్తుపట్టగలడు. కానీ చాలామంది ఆమె ఈషా కాదు అంటే నమ్మలేరు. హాస్పిటల్లో అడ్మిట్ చేసిన తర్వాత దాదాపు రెండు నెలలకి ఆమె కాలు పూర్తిగా సర్దుకుంది. ఆమె ఓ కంపెనీలో జాబ్లో జాయిన్ అవటానికి వెళ్తూ ఉండగా ఈ యాక్సిడెంట్ అయిందని, తన తల్లిదండ్రులు పల్లెటూరులో వ్యవసాయం చేస్తున్నారని, ఈ యాక్సిడెంట్ జరగటం వల్ల తన ఉద్యోగం పోయిందని అభికి చెప్పి చాలా బాధపడింది. అభి ఆమె రూపాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. అదే విషయాన్ని ఈషాకి కూడా చెప్పాడు. అభి, అందులో అనుమానించేదేముంది? మనుషులను పోలిన మనుషులు ఉండరా? కాకపోతే ఇన్ని సంవత్సరాలకి ఆమె నీకు ఎదురుపడింది. తెలుసో తెలియకో మన వల్లే ఆమెకి నష్టం జరిగింది. నీ కంపెనీలో ఉద్యోగం ఇస్తే బాగుంటుందేమో, ఆలోచించు. తుది నిర్ణయాన్ని ఈషా అభికే వదిలేసింది. అభికి కూడా ఈషా చెప్పింది నిజమే అనిపించింది. వెంటనే తన ఆఫీసులో మనీషాకి ఉద్యోగం ఇచ్చాడు. కానీ అప్పుడప్పుడు ఆమె అభికి దగ్గరవ్వటానికి ప్రయత్నిస్తుంది. అదే ఆఫీసులో ఉన్న రాధాకృష్ణ గమనించాడు. ఇప్పుడు అభికి సెక్రటరీగా మనీషా ఉంటుంది. ఎప్పుడూ అభి పక్కనే ఉంటుంది. రాధాకృష్ణ అప్పుడప్పుడు ఆమె విషయంలో ఈషాని హెచ్చరిస్తూనే ఉన్నాడు.
అభికి కూడా ఆమె మీద అనుమానంగానే ఉంది. అందుకే ఒకసారి ఆమెతో మాట్లాడడం కోసం రెస్టారెంట్కి పిలిచాడు. అలా వాళ్ళిద్దరూ కలుసుకున్నప్పుడే రాధాకృష్ణ చూశాడు. అప్పటినుంచి అభి మీద కూడా అనుమానంగా ఉంది. ఈషాకి జాగ్రత్తగా ఉండమని చెప్పాడు. కానీ అభి మీద ఉన్న నమ్మకం, అభిమానంతో రాధాకృష్ణ ఎలాంటి ప్రశ్న వేయలేకపోయాడు. నువ్వు చూడటానికి నా భార్య ఈషా పోలికలకి దగ్గరగా ఉన్నావు. అందులో నాకేదో అనుమానంగా ఉంది. నీ చిన్నప్పటి ఫొటోస్ చూపించగలవా? నన్ను మోసం చేశావని తెలిస్తే నేను అస్సలు ఊరుకోను. అభి మనీషాని బెదిరించినట్టుగానే అడిగాడు. మనీషాకి భయంగానే ఉంది. కానీ నిజం చెప్తే మనోహర్ ఊరుకోడు. తను చిన్నప్పుడు చూడటానికి అంత అందంగా ఏమీ కనిపించేది కాదు. ఆమె ఆర్థిక పరిస్థితుల్ని మనోహర్ అవకాశంగా తీసుకున్నాడు. ఈషా ఫోటో చూపిస్తూ అలానే ప్లాస్టిక్ సర్జరీ చేయించాడు. అంతేకాదు, ఆ సర్జరీకి సంబంధించిన ఫైల్స్ మొత్తం మాయం చేశాడు. ఆ సర్జరీలో పాల్గొన్న ప్రతి డాక్టర్ని చంపేశాడు. మనీషాకి ప్లాస్టిక్ సర్జరీ జరిగిందనటానికి సాక్ష్యాలు ఏవీ లేవు. అందుకే మనీషా ప్రశాంతంగా ఉంది. ఏమనుకుంటున్నారు? నా మొహానికి ప్లాస్టిక్ సర్జరీ జరిగింది, ఆ తర్వాత మీకు ఎదురయ్యాను అనుకుంటున్నారా? మనీషా అనటంతో అభి ఏమీ మాట్లాడలేదు. సార్, నేను నిజమే చెప్తున్నాను. మీ భార్య ఈషా మేడం నేను ఒకేలాగా కనిపించటం యాదృచ్ఛికం. నా చిన్నప్పటి ఫొటోస్ ఏమీ లేవు, తీసుకొచ్చినప్పుడు మీకు ఇస్తాను. మనీషా ఇంకా మాట్లాడితే అభి కనిపెట్టేస్తాడేమోనని భయపడింది. సార్, నాకింట్లో పనుంది, వెళ్తాను అభికి చెప్పి కంగారుగా బయటకు వచ్చేసింది. ఆ తర్వాత అభి ఎప్పుడూ ఆమె రూపం గురించి ఎలాంటి ప్రశ్న వేయలేదు. అంతేకాకుండా ఆమెకి ఏదైనా ప్రమాదం వస్తుందేమోనని ఆమె కోసం బాడీగార్డ్స్ని కూడా ఏర్పాటు చేశాడు. ఒకరోజు సాయంత్రం మనీషా ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్తూ ఉండగా మనోహర్ అసిస్టెంట్ ఎదురొచ్చాడు. బాస్ చెప్పిన పనికి ఎందుకింత ఆలస్యం చేస్తున్నావు? ఆ ఇద్దరు పిల్లల్ని తీసుకురమ్మని ఎన్నిసార్లు చెప్పాలి? నువ్వు కావాలనే బాస్ని కలవకుండా తప్పించుకుంటున్నావు అనిపిస్తుంది. మనోహర్ అసిస్టెంట్ మాట్లాడగానే మనీషా నిశ్శబ్దంగా ఉండిపోయింది. అంటే నేను అనుకుంటున్నది నిజమే అన్నమాట. నువ్వు బాస్ చెప్పిన మాట వినకుండా మమ్మల్ని మోసం చేద్దామనుకుంటున్నావా? అతను ఆమె జుట్టుని గట్టిగా పట్టుకుని ముందుకు తోసేశాడు. అభి ఏర్పాటు చేసిన బాడీగార్డ్స్ వెంటనే ఆమె ముందుకొచ్చి నిలబడ్డారు. మేడం, మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోమని బాస్ చెప్పారు. వీడెవడో తెలీదు, ఇతన్ని బాస్ దగ్గరికి తీసుకెళ్ళమంటారా? మనీష తల అటూ ఇటూ ఊపుతూ, నేనెవ్వరినీ మోసం చేయటం లేదు, నేనొస్తాను మనోహర్ అసిస్టెంట్ వైపు తిరిగి చెప్పింది మనీషా.
అతను ఆమెని కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మనోహర్ ఇంట్లోనే, బాస్, నేను చెప్పేది నిజం. మనీషా మనల్ని మోసం చేస్తుంది. చివరికి మిస్టర్ అభిరామ్ ఆమెకి బాడీగార్డ్స్ని కూడా ఏర్పాటు చేశాడు. అంతేకాదు, రహస్యంగా ఆమెని రక్షిస్తున్నాడు. ఆమెకు అతను ఎందుకంత విలువిస్తున్నాడో అర్థం కావట్లేదు. దాన్ని ఆమె అవకాశంగా తీసుకుంటుంది. మన మాట కూడా వినకుండా ఒక్కో మెట్టు ఎక్కుతూ పైకెదగాలి అనుకుంటుంది. మీరొక మాట చెప్పండి, ఆమెని ముక్కలు ముక్కలుగా నరికేస్తాను, మనోహర్ అసిస్టెంట్ కోపంగా అన్నాడు. ఆమె చూడటానికి ఈషాలా ఉంది. మంచిదానిలా నటిస్తున్నంత మాత్రాన అభి ఆమెని ప్రత్యేకంగా చూస్తాడని నేను అనుకోవట్లేదు. ఖచ్చితంగా ఎప్పటికీ ఆమెని ఇష్టపడడు. కానీ ఏదో తెలుసుకోవాలి అనుకుంటున్నాడు. నా ఫస్ట్ ప్లాన్ ఫెయిల్ అయింది. అంత మాత్రాన ఆమెని ముక్కలు ముక్కలుగా చేస్తే నా ఐదు సంవత్సరాల ఇన్వెస్ట్మెంట్ మొత్తం ఒక్కసారితో పోతుంది. అయినా ఒక అమ్మాయి నన్ను మోసం చేసే వరకు రానివ్వను. మనోహర్ మొహంలో ఒక వికారమైన నవ్వు కనిపించింది. పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయి? మనోహర్ అడిగాడు. బాస్, అవన్నీ జరుగుతూనే ఉన్నాయి. కానీ రిషికా మేడం గురించి అనుమానంగా ఉంది, అసిస్టెంట్ అన్నాడు. అదంతా నేను చూసుకుంటాను. ఆమె ఒక పావు లాంటిది. ఇంకా బాస్, ఆ జాకొచ్చి ఏదైనా సమస్య చేస్తాడేమోనని అతను తడపడుతూ భయపడుతూ మనోహర్తో అన్నాడు. నిజానికి అతను మాట్లాడింది మనోహర్ స్ప్లిట్ పర్సనాలిటీ గురించి. దాని గురించి మాట్లాడటానికి ఎవరికీ ధైర్యం లేదు. అతని అసిస్టెంట్కి మాత్రమే మనోహర్ గురించి తెలుసు. వాడు బయటకు వచ్చే ప్రసక్తి అస్సలు లేదు. డోసేజ్ పెంచాను, మనోహర్ అన్నాడు. బాస్, ఒకసారి డాక్టర్ మాథ్యూని కలిస్తే మంచిది. డోస్ అసలు పెంచొద్దని చెప్పారు, మీరు మర్చిపోయారా? ఏం పర్వాలేదు, ఈ పెళ్ళయ్యే వరకు ఇలానే ఇస్తాను. ఆ తర్వాత రియానిచ్చిన గడువు పూర్తి చేయాలి. ఖచ్చితంగా అభికి నాకు మధ్యలో యుద్ధం జరుగుతూనే ఉంటుంది. నేను గెలిచానంటే అనుకున్నది సాధిస్తాను. ఒకవేళ ఓడిపోతే చనిపోతాను. మనోహర్ చాలా మామూలుగా మాట్లాడాడు. అతనికి చావు బతుకులు పెద్ద విషయమే కాదన్నట్టు అన్నాడు. అభి కార్పొరేషన్లోని అభి ఆఫీస్ రూమ్లో ఉన్నాడు. తన ఎదురుగా సెక్రటరీ కూర్చొనుంది. ఆమె నిన్న వచ్చిన బిజినెస్ డీల్ గురించి వివరిస్తూ ఉంది. మనీషా తలుపు తడుతూ అభి ఆఫీస్ రూంలోకి వచ్చింది. ఆమె వేసుకున్న డ్రెస్ మగవాళ్ళని ఆకట్టుకునేలా ఉంది. వయ్యారంగా నడుస్తూ అభి ముందుకొచ్చి నిలబడింది. అభి తలదించుకునే ఉన్నాడు. సార్, నా వైపు ఒకసారి చూడండి. మీతో ఒక విషయం మాట్లాడదామని వచ్చాను.
మనీషా అంది. సర్తో ముఖ్యమైన విషయం మాట్లాడుతున్నాను, కనిపించట్లేదా? అక్కడే కూర్చున్న సెక్రటరీ అంది. నేను చెప్పబోయేది అంతకంటే ముఖ్యమైన విషయం, మీరెవ్వరూ వినకూడని విషయం. మనీషా వయ్యారంగా తన నడుముని అటూ ఇటూ తిప్పుతూ అంది. నా టైం వేస్ట్ చేయకుండా ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పి బయటికి వెళ్ళొచ్చు. అభి మాటలకి సెక్రటరీ నోటికి చెయ్యి అడ్డు పెట్టుకుని చిన్నగా నవ్వింది. మనీషాకి కోపం వచ్చింది. నేను మనోహర్ గురించి మాట్లాడదామనుకుంటున్నాను, ఐదు సంవత్సరాల ప్లాన్ గురించి. మనీషా అనటంతో అభి వెంటనే తలెత్తి చూశాడు. ఐదు సంవత్సరాల ప్లానా? ఏంటది? అక్కడ పరిస్థితి అర్థమైన సెక్రటరీ, సార్ నేను మళ్ళీ వస్తాను. ఆమె ఫైల్ తీసుకుని కుర్చీలోంచి లేచి బయటికి వెళ్ళిపోయింది. మనీషా కూర్చుంటూ అభితో మాట్లాడటం మొదలుపెట్టింది. ఈ విషయం గురించి మాట్లాడాలంటే నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. మనోహర్ దగ్గర చాలా రహస్యాలున్నాయని మీకందరికీ తెలుసు. అంతేకాదు, అతని పక్కనే ఉన్న అసిస్టెంట్ని తప్ప ఎవ్వరినీ నమ్మడు. నిజం చెప్పాలంటే ఆ ఫైవ్ ఇయర్స్ ప్లాన్ గురించి నాకు పూర్తిగా తెలీదు. కానీ ఐదు సంవత్సరాల క్రితం అతన్ని నేను కలిసినప్పుడు పూర్తిగా ఈషాలాగా ప్రవర్తించమని చెప్పేవాడు. ఈ ఐదు సంవత్సరాలు అలాగే గమనిస్తూ ఉండమన్నాడు. మీకెదురయ్యాక మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయమన్నాడు. నాకు అర్థమైనంత వరకు మీ భార్యని అతను దక్కించుకోవాలని చూస్తున్నాడు. ఆమె స్థానంలో నన్నుంచి ఆమెని తీసుకెళ్ళిపోదాం అనుకుంటున్నాడేమో. మనీషా తనకి అర్థమైనంత వరకు వివరించింది. ఇదంతా నిజమేనా? అభి కనుబొమ్మలు ముడుస్తూ అడిగాడు. నాకు పూర్తిగా వివరాలు తెలియవు. ఒకసారి అతని సబార్డినేట్ దగ్గర విన్నాను. అతను కనిపిస్తున్నట్టు మామూలు మనిషి కాదు. అతనికి పెద్ద ఆయుధశాల ఉంది. అక్కడికెప్పుడు నేను వెళ్ళలేదు. కానీ అందులో గన్స్ ఉండటమో లేదంటే బాంబులే తయారు చేస్తూ ఉండుండొచ్చు. అంతేకాదు, అతనికి టెర్రరిస్టులతో చాలా సంబంధాలే ఉన్నాయి. అదంతా వింటున్న అభికి ఆమె మీద అనుమానంగా అనిపించింది. ఈ నిమిషం ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నావు? మీరు నన్ను అనుమానించటంలో తప్పులేదు. నేను అతని చేతిలో ఇరుక్కుపోయాను. కానీ మీరు నన్ను రక్షించటానికి బాడీగార్డ్స్ని పెట్టారు. ఇంత చేస్తున్న మిమ్మల్ని మోసం చేయకుండా నిజం చెప్పాలనిపించింది. అతను చెప్పిన పని చేయకపోతే నన్ను చంపేస్తాడు. కానీ మీరెలాగైనా రక్షిస్తారని నాకు అనిపించింది. అందుకే మీకు చెప్పేయాలని నిర్ణయానికొచ్చాను. మనీషా చెప్పింది విని అభి అర్థం చేసుకున్నాడు. ఓకే, బాడీగార్డ్స్ ఎప్పుడూ ఉంటూనే ఉంటారు, నిన్ను రక్షిస్తారు. నాకు తెలుసు మనోహర్కి ఆ మేయర్ కూతురు రిషికాకి పెళ్లి జరగటం అనేది జరగదు. అదంతా అబద్ధం. ఆ పేరు చెప్పి అతను ఇంకేదో చేయబోతున్నాడు.
అభి తనలో తానే ఆలోచిస్తున్నట్టు అన్నాడు. అవును సార్, అతన్ని ఎదుర్కోవటానికి మీరు సిద్ధంగా ఉండాలి. అంతకంటే ముందు అసలు అతను ఏం చేయబోతున్నాడో తెలుసుకుని మీరే అతనికి ఎదురెళ్తే మంచిది మనీషా చెప్పింది. నేనేం చెయ్యాలో ఏం చేయకూడదో నాకు చెప్పాల్సిన అవసరం లేదు అభి అన్నాడు. మనీషా అతని కోపాన్ని పట్టించుకోలేదు. సార్, అతని గురించి నాకు బాగా తెలుసు. అతన్ని బయటికి తీసుకురావడానికి నేను మీకు సహాయం చేద్దాం అనుకుంటున్నాను. అతనికి ఆయుధశాల ఉన్నది అన్నది అబద్ధం. ఎవరూ ఇన్ని సంవత్సరాలుగా ఆయుధాలని దాచిపెట్టుంచరు. అతను దృష్టిని మరల్చటానికి అబద్ధం చెప్తున్నాడు. కానీ ఆ ఐదు సంవత్సరాల ప్లాన్ ఏంటో దాని గురించి ఎక్కువగా తెలుసుంటే బాగుండేది. అయితే అతని గురించి ఎక్కువగా తెలిసింది అతని అసిస్టెంట్కి. అతని గురించి నాకు విషయం తెలుసు. మనోహర్ అసిస్టెంట్ ఒక అనాథాశ్రమం నుంచి ఒక అమ్మాయిని పెంచుకుంటున్నాడు. ఆ అమ్మాయి ఎవరో తెలీదు, కానీ ఆమె కోసం చాలా డబ్బుని సేకరిస్తూ ఉంటాడు. ఆమె అక్రమంగా పుట్టిన సంతానమేమో, ఇంకా అదే ఆశ్రమంలో ఉంది. నెలకి ఒక్కసారన్నా వెళ్ళి ఆమెని కలుస్తూ ఉంటాడు. ఈ విషయాలన్నీ మనోహర్కి తెలియవు. ఆ అమ్మాయిని కిడ్నాప్ చేస్తే అతను ఖచ్చితంగా వచ్చి కావలసిన విషయాలన్నీ చెప్తాడు. మనీషాకొచ్చిన ఆలోచనకి తన్ని తానే మెచ్చుకుంటూ సంతోషంగా చెప్పింది. ఇలాంటి పిచ్చి పిచ్చి ఐడియాలు నాకివ్వద్దు. ఒక విషయం రాబట్టడం కోసం చిన్నపిల్లల్ని కిడ్నాప్ చెయ్యాలా? అభి కోపంగా అన్నాడు. మరి ఇలా కాకుండా మీకు విషయం ఎలా తెలుస్తుంది? మనీషా ఆలోచిస్తూ ఆఫీస్ రూమ్ నుండి బయటకు వచ్చింది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.